నమస్కారం ప్రియమైన స్నేహితులారా, మీ అందరినీ హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాను. ఈ రోజు మనం చర్చించబోయే విషయం చాలా గొప్పది, హృదయాన్ని తడమగలిగినది. అంతిమ సంస్కారం తర్వాత ఆత్మ ఏమవుతుంది? అది ఎలాంటి బాధలను అనుభవిస్తుంది? ఎటువంటి మార్గాల్లో పయనించాలి? స్నేహితులారా, మరణం అనేది ఈ సంసారంలో అత్యంత కఠినమైన, తప్పనిసరి సత్యం. ఎంతటి జ్ఞాని, బలవంతుడు, ధనవంతుడైనా మరణం నుండి తప్పించుకోలేడు. ఇది ఎవరికీ తెలియని సత్యం కాదు. కాని దీన్ని అంగీకరించగలిగేవారు చాలా తక్కువ. జీవితంలోని ఆడంబరాల మధ్య మనం దీన్ని తరచూ మరచిపోతాం. కాని మనకు ప్రియమైనవారు మనల్ని వీడిపోయినప్పుడు మన మనసులో అనేక ప్రశ్నలు ఉదయిస్తాయి. అతడు ఎక్కడికి వెళ్ళాడు? ఆత్మ మమ్మల్ని చూస్తోందా? అది మన ఇంటికి వస్తూ పోతూ ఉందా? అది శాంతిలో ఉందా, లేక బాధల్లో తిరుగాడుతోందా? గరుడ పురాణం చెబుతుంది, మరణం అనేది ఒక అంతం కాదు. అది ఆత్మ యొక్క అద్భుతమైన, రహస్యమైన పయనం యొక్క ప్రారంభం. ఆ లోకంలో శరీరముండదు, పేరు ఉండదు, గుర్తింపు ఉండదు. కేవలం మన కర్మలు మాత్రమే మనతో పయనిస్తాయి. అవి అదృశ్యంగా, అచంచలంగా, శాశ్వతమైన అక్షరాలతో మన గతిని రాస్తాయి. మరణ క్షణాన్ని అర్థం చేసుకోవడం అంత సులభం కాదు. ఆఖరి శ్వాస విడిచినప్పుడు ఆత్మ శరీరాన్ని వదిలేస్తుంది. అది ఒక పక్షి తన బోను నుండి బయటకు రావడంలాంటిది. కాని ఈ విడుదల వెంటనే స్వేచ్ఛను ఇవ్వదు. ఆత్మ స్తబ్దంగా నిలబడి ఉంటుంది. అది ఏళ్ల తరబడి తనదిగా భావించిన శరీరం ఇప్పుడు తనది కాదని తెలుసుకోలేకపోతుంది. తన శవాన్ని చూస్తుంది. తన ప్రియమైనవారి కన్నీళ్లను చూస్తుంది. తనకోసం చితిని సిద్ధం చేస్తున్న దృశ్యాన్ని చూస్తుంది. అయినా ఇదంతా తనకోసమే అని నమ్మలేకపోతుంది. మొదటి క్షణాల్లో ఆత్మ గందరగోళంలో ఉంటుంది. అది మేల్కొని ఉన్నా స్వప్నంలో తేలియాడుతున్నట్టు ఉంటుంది. తన ఇంటి మూలల్లో అది తిరుగాడుతుంది. తన పిల్లల తలపై చేయి తడమాలని ప్రయత్నిస్తుంది. తన జీవిత భాగస్వామి ఏడుస్తున్న శబ్దాన్ని వింటుంది. కాని ఎవరూ ఆత్మను చూడలేరు. ఎవరూ దాని కరుణమైన గొంతును వినలేరు. అప్పుడు ఆత్మకు అర్థమవుతుంది, ఇక ఈ సంసారం మారిపోయిందని. కాని ఇది కేవలం ప్రారంభం. అసలైన పయనం ఇక్కడి నుండి మొదలవుతుంది. కర్మల మార్గంలో ఒక్కో మంచి, చెడు కార్యానికి లెక్క చెల్లించాలి. ఇక్కడ ధనం, బలం ఏదీ పనికిరాదు. కేవలం కర్మలు మాత్రమే మాట్లాడతాయి. అవే ఆత్మకు శాంతి లేక బాధను నిర్ణయిస్తాయి. గరుడ పురాణం ప్రకారం మరణం తర్వాత ఆత్మస్థితి చాలా రహస్యమైనది, గందరగోళమైనది. తన జీవితం ముగిసిందని ఆత్మకు పూర్తిగా గ్రహింపురాదు. అప్పుడే యమదూతలు ప్రత్యక్షమవుతారు.
ఇద్దరు దివ్యప్రాణులు, వారి రూపం ఈ లోక దృష్టికి అందనిది. చాలామంది వారిని ఎర్రటి కళ్లతో భయంకరంగా ఊహిస్తారు. కాని గరుడ పురాణం చెబుతుంది, వారి నిజమైన రూపం స్థిరంగా ఉండదు. ఆత్మ కర్మలు వారిని ఎలా చూడనిస్తే అలా ప్రత్యక్షమవుతారు. ధర్మం, సత్యం, కరుణ, పవిత్ర జీవనం గడిపిన ఆత్మకు యమదూతలు శాంతమైన, మృదువైన తేజస్సుతో కనిపిస్తారు. అలాంటి వారికి వారి స్పర్శ చల్లగా శాంతిని ఇస్తుంది. కాని అధర్మం, పాపం, ద్రోహం, అత్యాచారాలతో జీవితం గడిపిన వారికి యమదూతలు భయంకరంగా కనిపిస్తారు. వారి కళ్లలో ప్రశ్నలు, చేతుల్లో దండం, ఆభలో భయముంటుంది. వారి రాకతోనే ఆత్మ వణుకుతుంది. అయినా మరణం తర్వాత వెంటనే ఆత్మను యమలోకానికి తీసుకెళ్లరు. మొదటి ఇరవై నాలుగు గంటలు చాలా కీలకమైనవి. ఆ సమయంలో ఆత్మ అంతిమ సంస్కారం జరిగే చోటే ఉంటుంది. ఇది ఆత్మకు అదృశ్య న్యాయం యొక్క ప్రారంభం. ఈ కాలంలో ఆత్మకు తన జీవితం ఒక సినిమాలా కనిపిస్తుంది. ప్రతి క్షణం, ప్రతి నిర్ణయం, ప్రతి పాపం, ప్రతి పుణ్యం అది చూస్తుంది. అక్కడ ఎటువంటి సాకులు, వాదనలు లేవు. మరచిపోయిన చిన్న దొంగతనం, నవ్వుతూ చెప్పిన అబద్ధం అన్నీ ఆత్మను చుట్టుముడతాయి. ఈ మొదటి దర్శనంలో ఆత్మకు శిక్ష విధించరు. కాని తన కర్మలు ఇక స్వతంత్రంగా ఉండవని అది గ్రహిస్తుంది. అవే దాని గతిని నిర్ణయిస్తాయని తెలుస్తుంది. ఇది యమదూతల మొదటి విధి, సత్యాన్ని పరిచయం చేయడం. గరుడ పురాణం చెబుతుంది, మరణం తర్వాత ఆత్మ గడిచే ప్రక్రియ శిక్ష కాదు. అది ఒక అద్దం. ఆ అదృశ్య అద్దంలో ఆత్మ తన నిజ స్వరూపాన్ని చూస్తుంది. అక్కడ మోసం లేదు, ఆడంబరం లేదు, నటన లేదు. కేవలం సత్యం యొక్క ప్రకాశం మాత్రమే. ఈ సమయంలో శరీరం అగ్నికి సమర్పితమవుతుంది. చితి జ్వలిస్తుంది, జనం విలపిస్తుంటారు. అగ్ని జ్వాలలు శరీరాన్ని బూడిద చేస్తాయి. కాని ఆత్మ ఆ అగ్నిని చూడదు. దాని దృష్టి మరో అగ్నిపై నిలిచి ఉంటుంది. తన కర్మల జ్వాలపై. తన జీవితంలో ఎవరికోసం కన్నీళ్లు కార్చిందో, ఎవరిని కన్నీళ్లు కార్చేలా చేసిందో అది చూస్తుంది. ఎవరికోసం త్యాగం చేసిందో, ఎవరికోసం మోసం చేసిందో అది చూస్తుంది. ఏ క్షణం ప్రేమతో నిండి ఉంది, ఏ క్షణం స్వార్థంతో నిండి ఉందో అది చూస్తుంది. అంతిమ సంస్కార సమయంలో ఆత్మ తన కుటుంబ సభ్యులకు చాలా దగ్గరగా ఉంటుంది. వారి మనసులోని ప్రతి ఆలోచనను అది వినగలదు. వారు బయట చెప్పని బాధను, కన్నీళ్లలోని కంపనాన్ని అది అనుభవిస్తుంది. వారి శ్వాసలోని గుండె బరువును అది గ్రహిస్తుంది. కాని దాని గొప్ప బాధ ఏమిటంటే అది ఏమీ చేయలేదు.
ఒక తల్లి ఆత్మ తన కొడుకు బోరున విలపిస్తుంటే చూస్తుంది. కాని అతన్ని కౌగలించలేదు. ఒక భార్య ఆత్మ తన భర్త తన బట్టలను సర్దుతుంటే చూస్తుంది. కాని అతన్ని ఆపలేదు. ఒక తండ్రి ఆత్మ తన పిల్లలు ఒకరినొకరు ఓదార్చుకుంటుంటే చూస్తుంది. కాని వారి చేతిని పట్టుకోలేదు. అందుకే అంతిమ సంస్కార సమయం అనేది ప్రార్థన సమయం, మౌనం సమయం. ఈ సమయం ఆత్మకు అత్యంత గాజమైనది, బరువైనది, నిర్ణయాత్మకమైనది. ఒకవేళ కుటుంబం కలహాలు చేస్తే, ఏడుపుతో వాతావరణాన్ని బరువెక్కిస్తే ఆత్మ మరింత గందరగోళంలో పడుతుంది. కాని శాంతితో ప్రార్థనలు, మంత్రోచ్చారణలు చేస్తే ఆత్మకు దిశ లభిస్తుంది. ఆత్మకు అనిపిస్తుంది, ఎవరో తనకు సరైన మార్గం చూపిస్తున్నారని. చితి జ్వాలలు శాంతించినప్పుడు రాత్రి తన ఛాయను విస్తరిస్తుంది. అంతిమ అంగారాలు బూడిదగా మారతాయి. అప్పుడు యమదూతలు ఆత్మ దగ్గరకు వస్తారు. వారి స్వరం కఠినంగా ఉండదు. ఇక నీవు నీ కర్మల మార్గంలో ముందుకు సాగాలినడు అని చెబుతారు. ఆ క్షణంలో ఆత్మ ఒక్కసారి తన ఇంటిని చూస్తుంది. అక్కడ జన్మించిన ఇల్లు, నవ్వులు, ప్రేమం, కోపం, మోహం, అసంపూర్తి కోరికలు. ఆ దృశ్యాలను ఆత్మ ఆఖరిసారి గుండెలో నింపుకుంటుంది. అప్పుడు ఆత్మ అర్థం చేసుకుంటుంది, ఇవన్నీ ఇక స్మృతులు మాత్రమే. ఇక్కడి నుండి ముప్పై ఒక్క రోజుల రహస్యమైన పయనం మొదలవుతుంది. ప్రతి దశలో ఆత్మ కర్మలకు సంబంధించిన న్యాయం స్పష్టమవుతుంది. యమదూతలు ఆత్మను ఒక సూక్ష్మ మార్గంలో తీసుకెళతారు. అక్కడ శరీరముండదు, భూమి స్పర్శ ఉండదు. కేవలం స్పందనలు, శక్తి, కర్మల సుగంధం మాత్రమే ఉంటాయి. ఆ కర్మల సుగంధమే ఆత్మదిశను నిర్ణయిస్తుంది. మొదటి పదమూడు రోజులు ఆత్మ భూలోకంలోనే ఉంటుంది. తన ప్రియమైనవారి మధ్య అదృశ్యంగా తిరుగాడుతుంది. ఎవరు నిజంగా తనకోసం బాధపడుతున్నారో, ఎవరు నటిస్తున్నారో అది చూస్తుంది. ఈ పదమూడు రోజులలో పిండదానం, తర్పణం, శ్రాద్ధం జరుగుతాయి. ఇవి కేవలం ఆచారాలు కావు. ఆత్మకు దిశను చూపే మార్గదర్శనం. శుద్ధమైన మనసుతో ప్రార్థనలు చేస్తే ఆత్మకు మార్గం లభిస్తుంది. కాని కలహాలు, నిర్లక్ష్యం, ఔపచారికతలు ఉంటే ఆత్మ గందరగోళంలో పడుతుంది. అది తన పడకగది, బీరువా, ఒక ఫోటో దగ్గర తిరుగాడుతుంది. అందులో దాని నవ్వు బంధించబడి ఉంటుంది. పదమూడు రోజుల తర్వాత మూడు మార్గాలు తెరుచుకుంటాయి. ధర్మం, తపస్సు, సత్యం పాటించిన ఆత్మలకు దివ్యమైన ఊర్ధ్వలోకం. పుణ్యం, పాపం సమతుల్యంగా ఉన్నవారికి మధ్యలోకం. పాపం, అధర్మం గడిపినవారికి నరకమార్గం. కాని ఈ మార్గాలకు ముందు ఒక భయంకరమైన పరీక్ష ఉంటుంది. వైతరణి నది.
గరుడ పురాణంలో దీని వర్ణన చాలా భయానకంగా ఉంది. ఇది ఒక సాధారణ నది కాదు. యమపురి మార్గంలో ఒక దివ్యమైన, శిక్షాత్మక నది. పాపాత్మలు మాత్రమే దీన్ని దాటాలి. ధర్మాత్మలు ఇతర ద్వారాల ద్వారా వెళతారు. వైతరణి అనేది కర్మల సరిహద్దు. భూలోకం, నరకం మధ్య ఒక గొప్ప ఖాళీ. ఇది పాపాత్మల కోసం ఒక యాతనామయ పరీక్ష. వైతరణి నది స్థిరంగా ఉండదు. ప్రతి ఆత్మకు దాని స్వరూపం కర్మల ఆధారంగా మారుతుంది. సేవ, దానం, పుణ్యం చేసినవారికి అది స్వచ్ఛమైన, చల్లని జలధార. కాని పాపం, హత్య, మోసం, లోభం చేసినవారికి అది రక్తం, బురద, విషసర్పాలతో నిండి ఉంటుంది. అలాంటి ఆత్మలు దాన్ని దాటడానికి భయం, బాధ, సంఘర్షణను అనుభవిస్తాయి. వైతరణి నుండి విముక్తి ఎలా సాధ్యం? సత్కర్మలు, దానం, గోదానం, అన్నదానం, వస్త్రదానం, పిండదానం, తర్పణం ఆత్మకు సేతువైన సహాయం చేస్తాయి. విష్ణు సహస్రనామం, గీతా పఠనం ఆత్మకు కాంతి మార్గం చూపుతాయి. వైతరణి నది ఒక పరీక్షాస్థలం. ఇక్కడ కర్మల మొదటి శిక్ష ఎదురవుతుంది. ఆత్మదాన్ని దాటితే యమలోకంలో న్యాయం జరుగుతుంది. ఈ నది పాపాత్మలకు నరకద్వారం. గరుడ పురాణం వర్ణిస్తుంది, ఇది రక్తం, మాంసం, హడ్డీలతో నిండిన భయంకర నది. దాని వాసన ఆత్మను వ్యాకులం చేస్తుంది. మగరమచ్చలు, విషసర్పాలు, కాంటేదార జంతువులు ఆత్మను నిరంతరం బాధిస్తాయి. నది జీవంతో ఉన్నట్టు ఎల్లప్పుడూ ఉఫంతూ ఉంటుంది. ఆ గుండెనీటిగుండా ఆత్మలను లాగేస్తుంది. యమదూతలు పాపాత్మను ఈ నది దగ్గరకు తీసుకెళ్లినప్పుడు అది గర్జిస్తుంది. రక్తధారలు ఉఫంతూ అగ్నిజ్వాలలు ఆవిరైపోతాయి. మాంసలోతడలు, హడ్డీల గుట్టలు నదిలో తేలుతాయి. చీకటి రుదన శబ్దాలు ఆ స్థలాన్ని నింపుతాయి. ఈ దృశ్యం ఆత్మను భయపెడుతుంది. గరుడ పురాణం చెబుతుంది, ఈ నది పాపులకు మొదటి శిక్ష. హత్య, వ్యభిచారం, మోసం, దొంగతనం, దురాశ చేసినవారు ఈ నదిలో బాధపడతారు. గోహత్య, బ్రాహ్మణ హత్య, నిరపరాధులను చంపడం, గర్భస్రావం చేయడం, మద్యపానం, గురువుల ఆస్తి దొంగలించడం, వరికి దీన్ని చేస్తే ఆత్మలకు యమదూతలు దయలేక దండన లేక లాగీలతో లాగేస్తారు. అలాంటి ఆత్మలు వైతరణి నదిని దాటడం అసాధ్యమైన యాతనలతో నిండి ఉంటుంది. గరుడ పురాణం ఈ పాప కర్మలను వివరిస్తుంది. హత్య, ద్రోహం, దొంగతనం, దురాశ వంటి పాపాలు చేసినవారు, అనాదరం, మాతాపితల అవమానం, ధార్మిక ధర్మాలను విసర్జించడం, ఆకలితో ఉన్నవారికి ఆహారం, దాహం గలవారికి నీరు ఇవ్వకపోవడం, గురువులను, వృద్ధులను అవమానించడం, శాస్త్రాలను నిందించడం. ఇటువంటి దుష్కర్మలు చేసిన ఆత్మ యమ మార్గంలో గుండెనీటి ద్వారా లాగబడుతుంది.
ఆత్మ చిత్కరిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఎవరూ దాని రుదన శబ్దాన్ని వినలేరు. వైతరణి నది అనేది అధర్మం, క్రూరతల దర్పణం. ఆ నదిలోని రక్తధారలు, హడ్డీల గుట్టలు, దాని దుర్గంధం ఆత్మను భయపెడుతుంది. కాని గరుడ పురాణం చెబుతుంది, సత్యం, అహింస, దయ, దానం చేసినవారికి ఈ నది సాధారణ జలధారలా శాంతంగా ఉంటుంది. మాతాపితలు, గురువులు, సమాజాన్ని గౌరవించినవారికి ఈ నది అమృతమైన జలంలా కనిపిస్తుంది. అలాంటి ఆత్మలు సునాయాసంగా దాన్ని దటగలరు. ఈ రహస్యం యొక్క మూల సిద్ధాంతం ఏమిటంటే, మన కర్మలే మన అనుభవాలను నిర్ణయిస్తాయి. మిత్రులారా, వైతరణి నది ఒక భయంకరమైన కథ మాత్రమే కాదు. ఇది మన జీవనశైలిని, మన కర్మలను గుర్తుచేస్తుంది. సత్కర్మలు, దానం, భక్తి, సదాచారం మనల్ని ఈ భయం నుండి రక్షిస్తాయి. ఈ కథ మనకు ఒక గొప్ప నీతిని ఇస్తుంది. జీవితంలో సత్యం, దయ, సేవా మార్గాన్ని అనుసరించండి. మరణం తర్వాత మన కర్మలే మనతో ఉంటాయి. ఈ కథ మనల్ని భయపెట్టడం కోసం కాదు. ఇది మనలను సరైన మార్గంలో నడవడానికి ప్రేరేపిస్తుంది. మీకు ఈ కథ నచ్చితే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి.